శ్రీ గురుభ్యో నమః. శ్రీ వనదుర్గా మహాదేవ్యే నమో నమః. దక్షిణ దిశ. ఈ దక్షిణ దిశకి అధిపతి యమధర్మరాజు. వీరు తమ మన పరభేదములు ఏమీ ఉండవు, నిష్పక్షపాతంగా న్యాయపరంగా ఉంటారు ఈయన. కావున ఈ దిశలో వంపులు పల్లాలు ఉండకూడదు. వీరు మన పరిభాషలో చెప్పుకోవాలంటే హోంశాఖ మంత్రి అన్నమాట. కనుక ఈ దక్షిణ దిశలో ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా చూసుకోవాలి. ఈ ఈ దక్షిణ దిశ అనేది ఎక్కువగా ఖాళీ ఉన్న, అలాగే పల్లంగా ఉన్న, వంపులు తిరిగున్న తదితర ఇతర దోషాలు ఉన్నప్పుడు ఇంటిలో ఉన్న వారికి రుణగ్రస్తులవుతారు, అంటే అప్పుల పాలైపోతారు, రోగగ్రస్తులైపోతారు, అనారోగ్యాల పాలైపోతారు, నరక యాతన పడుతూ ఉంటారు, జైలుకి వెళ్ళటం కానీ, కొన్ని కొన్ని పరిస్థితుల్లో మరణ శిక్షలు కలగటం కానీ, తీవ్రమైన అనారోగ్య విషయాలతో బాధపడటం కానీ, లేదా ఎముకలకు సంబంధించి, దంతాలకు సంబంధించి, వెన్నుపూసకు సంబంధించి దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఈ దక్షిణ దిశలో వాస్తు దోషాలు ఎక్కువగా ఉంటే కనుక ఇంటి యజమానికి చాలా ప్రమాదం కూడా. కనుక మీ దక్షిణ దిశలో ఎటై ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా చూసుకోండి. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.